లేట్ చేయడం వల్ల ఈ ఫండ్స్ వచ్చే ఫండ్స్ మళ్ళీ రాకుండా పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
అవును, because దానికి యాక్షన్
అంటే
సార్, ఈ డబ్బులు ఆల్రెడీ భక్తులకు పేమెంట్ జరిగింది.
సెటిల్మెంట్ అమౌంట్ రాదు.
పేమెంట్ చేసిన దగ్గర నుంచి మీ దగ్గర నుంచి జస్ట్ ఒక ఎస్ చెప్పించుకుంటున్నారు. అది అవసరమా? ఒక చర్చ అనేది జరగాలి కదా. మనం ఒక రూపాయి వాడామంటే ఆ వాడబోయే రూపాయి ఎందుకు వాడుతున్నా అనేది ముందు ఇంతమంది యాభై మంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులతో చర్చించి ఆ తర్వాత డెసిషన్ తీసుకొని ఇది అవసరమా కాదని ఆలోచించుకొని మనం ముందుకెళ్ళాలా. సదరు ఏ భక్తులకి ఆ, సహకారం కోసం ఈ వర్కులు జరిగినాయి, ఎవరికి పేమెంట్ చేశారు అనేది చర్చ అనేది రావాలా. ఒక రాటిఫికేషన్ పెట్టేసి దాని మీద ఒక రాజముద్ర వేసేసుకొని పెట్టేసుకుంటే ఇబ్బంది పడేది ఈ యొక్క నియోజకవర్గంలోని ప్రజలు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
డెఫినెట్ డెఫినెట్ డెఫినెట్గా మేడం.
యాక్చువల్ ఎమ్మెల్యే గారు, యాక్చువల్లీ వర్క్స్ అన్ని కూడా జనరల్ బాడీ అప్రూవ్ చేసింది మల్టిపుల్ టైమ్స్.
అంటే మేడం, దీ- దీనివల్ల ఏమన్నా
ఒకసారి క్లారిటీ ఏంటంటే
సార్, ప్రతి ఒక్కటి రాటిఫికేషన్ పెట్టేసుకొని ప్రతి ఒక్క చోట వర్కులు చేసేసుకొని బిల్లులు పేమెంట్ చేసేసుకొని జస్ట్ రాటిఫికేషన్ కోసము సభ్యుల ముందు పెడితే సభ్యులకు ఇచ్చే మర్యాద ఏంటి? మనము ఇది అసలు ఈ సభ ఎందుకు జరుగుతూ ఉంది? మనం వర్కులు ఎలా చేసుకోవాలా? వర్కులు ముందు ఒక చర్చ జరిగి ఈ వర్క్ వెళ్తా ఉంది, ఇది చేస్తున్నామని సభ్యుల ముందు పెట్టేసి వాళ్ళ దగ్గర ఒక ఆమోద ముద్ర తీసుకొని మనం ముందుకు వెళ్ళాలా. వర్క్ జరిగిపోయింది, పేమెంట్ జరిగిపోయినాయి, అన్ని అయిపోయినాక ఇంతమంది సభ్యులు ఎన్నుకోవడం ఎందుకు? సదస్య వర్క్ చేస్తున్న వ్యక్తి, అధికారులు, సంబంధించిన వ్యక్తులు చూసుకొని వాళ్ళు వాళ్ళు చేసేసుకుంటే అయిపోతుంది కదా. మన టైం వేస్ట్ ఎందుకనేది నా అభిప్రాయం.
ఇరవై సంవత్సరాలుగా ఆ ప్యూరిఫికేషన్ గురించి మనం మాట్లాడుతున్నాం. దానికి గవర్నమెంట్ నుంచి ఎంత నిధులు వచ్చినాయి, అతను ఎంత వర్క్ చేశారు, మనం ఏమన్నా సాధారణ నిధుల నుంచి వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇచ్చామా, ఇచ్చింటే రియంబర్స్మెంట్ అయ్యిందా, కాకుండా మళ్ళా కోటి చిల్లర మనం జనరల్ ఫండ్ నుంచి పెట్టాలని చెప్పి మనం పెట్టాము. ఎందువల్ల పెట్టాల్సింది వచ్చింది? దీనికి సంబంధించిన ఈ గారు ఎందుకంటే వాళ్ళు చేసే వర్క్ వాళ్ళు
అయింది. అంటే ఇప్పుడు అదే రామకృష్ణ కోటి రావు. నేను చూసి నేను పర్టికులర్ ప్రత్యేకంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. అదే కాంట్రాక్టర్కు నేను సజెషన్ ఇచ్చాను. నేను సజెషన్.
స్వపక్షంలో ప్రతిపక్షం అనిపించుకున్నాము ఇదే మీడియా చేత. ప్రజా సమస్యల మీద ఎప్పుడు వెనక్కి పోలే. ప్రతిపక్షం లేక ప్రతిపక్షం లేకపోయినా స్వపక్షంలో ప్రతిపక్షం.
అంటే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే నాకు ఒక
మాత్రం ప్రాపర్ ట్యాక్స్ వేసుకున్నారు, మిగతా పార్ట్ అంతా వదిలేశారు. దాన్ని రీఅసెస్మెంట్ చేస్తే we got sixty thousand rupees.
G S survey పెట్టినారు. Is it scientific?
Sir అది ఫెయిల్ అయిందనే మేము ఏడీపీ తీసుకున్నాం సార్. దీనికి సంబంధించి
ఇది దీంట్లో ఎన్ని లొసుగులు ఉన్నాయో తెలుసా మీకు? I will prove, I will prove.
Special notice Sir జిఆర్పితో మేము దాన్ని
లేదు,
Additional
సరిదిద్దు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, అప్పుడు వరకు ఆగండి అంతే.
నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ప్రభుత్వం.
ఎందుకంటే గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళు ఒక రూలు, మీరు ఒక రూలు, ప్రజల మీద భారం వేసి ఎవరు who are responsible for that?
డబ్బులు మనం అంటే ఇంక్రీజ్ చేస్తే నేను లేదని చెప్పేది ఏంటంటే
ఇప్పుడు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారు.
ఇతను ప్లాన్ అప్రూవల్ తీసుకున్నాడు, బీపీఎస్ లో రెగ్యులైజ్ చేసుకున్నాడు. బీపీఎస్ రెగ్యులైజ్ చేసుకున్నప్పుడు it is the regularize. మళ్ళీ దానికి కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ పెనాల్టీ వేసాం. పెనాల్టీ వేసి అతనికి వచ్చే మామూలుగా వచ్చేది పద్నాలుగు పద్నాలుగు వందలు పద్నాలుగు వేల చిల్లర వస్తుంటే దాదాపు అరవై రెండు వేలు వాళ్ళకి పెనాల్టీ, అరవై రెండు వేలు వేసాం. అంటే ఎక్కడ అతను బీపీఎస్లో రెగ్యులైజ్ చేసుకున్నాడు. ప్లస్ ఏమంటే మాస్టర్ ప్లాన్ రోడ్లో ఆ రోడ్డు అప్పుడు లేదు, వాళ్ళు ప్లాన్ అప్రూవల్ తీసుకునేటప్పుడు అప్పుడు మాస్టర్ ప్లాన్లో లేదు. ఇప్పుడు మనం మాస్టర్ ప్లాన్లో పెట్టాము. పెట్టిన తర్వాత టూ థౌసండ్ ట్వంటీ వన్ నుంచి వాళ్ళకు మన penalty how can will impose?
అంటే.
వేసి కంకరేసి వదిలేస్తున్నారు. ఉన్న మట్టి రోడ్డు కన్నా బాగుండేది, దానికన్నా దీని మీద అటు ఇటు కాకుండా తయారు చేసి పెట్టేసి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ నుంచి పెండింగ్ ఉంది. సుబ్బన్నగారిపల్లి టు ఆర్పిఎస్ నగర్ కాలనీ. అలాగే ఎస్ఆర్ నగర్ కాలనీ ఇవన్నీ ఉన్నాయి. లేఅవుట్ పర్మిషన్ ఇవ్వలేదు, ఓకే డన్. కానీ బిల్డింగ్ పర్మిషన్స్ ఇచ్చారు, పన్నులు తీసుకుంటున్నారు. ఏమన్నా మాకు వాటర్ కనెక్షన్ ఇవ్వండి, లేదంటే స్ట్రీట్ లైట్స్ వేయండి అంటే this is not approved layout అంటున్నారు. మరి బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇవ్వకుండా ఉండాల్సింది, వాళ్ళ దగ్గర ట్యాక్సెస్ తీసుకుండా ఉండాల్సింది. You are doing those things and you are not submitting, you are not doing the service to those people. This has to be addressed commissioner గారు, అధ్యక్షులు గారు చెప్తున్నాను. అలాగే ఇందిరానగర్లో సార్ వాటర్ ట్యాంక్ పూర్తయింది సార్, కానీ వాటర్ కనెక్షన్ ఇవ్వడానికి జస్ట్ పైప్ లైన్స్ అవుతుంది. It's very important thing drinking water సంబంధించి. These things are not address because which can be address which within your limits only, లేకుంటే లిమిట్స్ దాటి అయినా కూడా ఒకసారి బోర్డు మన జనరల్ బాడీ అప్రూవల్ తీసుకొని చేయండి. That is much needed. ఎందుకనంటే మీకు తెలుసు ఇందిరానగర్ పరిస్థితి, అంతా లేబర్ వాళ్ళ పనులు పోయి వచ్చి ఇవి కూడా చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. Please address those issues. These are not in agenda, but I'm requesting you. I give you official letter again. Plus please sort out these things. మిగతావి నెక్స్ట్ ఇష్యూస్లో మాట్లాడతాను. డెఫినెట్గా మీటింగ్ కండక్ట్ చేస్తాను దీని మీద ఆఫీసర్ అందరితో. If you are నన్ను ఒకసారి మీరు పర్మిషన్ ఇవ్వండి, వీళ్ళ ఆ డివిజన్స్ అన్ని సంబంధించి ఒకసారి చేస్తాను. అదర్వైజ్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ special thank you. And first time నాతో పాటు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, కడప ఎమ్మెల్యే గారు మేము వచ్చిన తర్వాత ధైర్యంగా మాట్లాడిన కార్పొరేటర్లందరికీ కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూ మళ్ళీ కూడా మీరు హ్యాపీగా స్వచ్ఛంగా ధైర్యంగా మాట్లాడాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ I'm just taking off. Thank you very much.
ఈరోజు కడప కార్పొరేషన్లో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. దీంట్లో చాలా విషయాలు కూడా ప్రస్తావనకు వచ్చాయి. వాటన్నిటి మీద సభ్యులు కూడా చాలా ఉత్సాహంగా ఉత్తే ఉత్తేజంగా దాని మీద మాట్లాడడం కూడా జరిగింది. డెఫినెట్గా దాంతోపాటు కడప నియోజకవర్గంలో ఇంకా ఏ ఏ పనులు చేయాలా, ఏమేమి ఇంకా మనకు అవసరం ఉన్నాయని దాని మీద కూడా చర్చలకు రావడం జరిగింది. అలాగనే పబ్లిక్ డిమాండ్స్ని కూడా వాళ్ళు సదరు కార్పొరేటర్స్ కమిషనర్ గారి దృష్టికి, అధ్యక్షుల వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. డెఫినెట్గా తెలుగుదేశం ప్రభుత్వము ఇక్కడ యాజ్ అన్ ఎమ్మెల్యేగా డెఫినెట్గా అభివృద్ధికి ఒక ఆకాంక్షిస్తూ దానికి సపోర్టివ్గా మేము ఉండ ఉండబోతున్నాము. అలాగనే ఈ అభివృద్ధిలో భాగంగా అవినీతిని తీసుకొచ్చి ఆ ప్రకారంగా పోవడాన్ని కంప్లీట్గా వ్యతిరేకిస్తాము. దానికి సంబంధించిన విధంగా ఏ విధమైన సపోర్టు ఉండదు. డెఫినెట్గా ప్రతి ఒక్క ఇష్యూ మీద ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అలాగనే ఈ కార్పొరేషన్లో ఈ ఐదు సంవత్సరాలలో జరిగిన కబ్జాలు కానీ అవినీతి కార్యక్రమాలు కానీ మీ అందరికీ తెలుసు. మీడియా ద్వారా మీరే పత్రికల్లో తీసుకొస్తున్నారు. చాలా జెడ్పీ ఆస్తులు కానీ పోలీసులకు సంబంధించిన ఆస్తులు కానీ వాటిని కబ్జా చేయడం జరిగింది, అన్యాక్రాంతం అయిపోవడం జరిగింది. అలాగనే మీకు తెలుసు చాలామంది రోడ్లని, ఫుట్పాత్లని, పేవ్మెంట్లని ఆక్రమించేసుకొని వాళ్ళకు పర్మనెంట్ బిల్డింగ్లు కట్టుకోవడం ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. వీటన్నిటి మీద కూడా క్లియర్గా ముందుకు పోవడం జరుగుతుంది. అభివృద్ధి కాంక్షతో ముందుకు పోయి పనిచేయడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో కమిషనర్ల వాళ్ళ సపోర్టు తీసుకొనేసి అలాగనే ఇప్పుడున్న ఆల్రెడీ ఉన్న కార్పొరేటర్ సహకారం తీసుకొని డెఫినెట్గా కడప అభివృద్ధి కొరకు, కడప కార్పొరేషన్ అభివృద్ధి కొరకు డెఫినెట్గా పనిచేస్తాము. ప్రజల నుంచి ఏ సమస్యలు వచ్చినా కానీ సంబంధిత అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా ప్రతి ఒక్కటి చర్చలను చేసుకొని ఏది the best అనేది విధంగా ముందుకు పోయి పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.